The untold story of Sita, Sitayanam అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డీనా మిరియం గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన సీత ఆగమనం గురించి తెలుసుకుందాం. అనేకనేక సంవత్సరాల పాటు రాజ్యంలో వర్షాలు కురవలేదు. మహారాజు ఈ కరువుకు కారణం తెలుసుకోవడానికి, వాతావరణంలో మార్పుల వల్ల వచ్చే పరిణామాలతో వ్యవహరించడానికి గాఢ తపస్సులు చేయసాగారు. మిగతా భూభాగాల నుంచి వచ్చే శక్తుల వలన భూమి బీటలు వారుతోంది అని తెలిసింది. అయితే జనక మహారాజు ఎప్పుడూ కష్టం తర్వాత ప్రయోజనం కూడా ఉంటుంది అని చెప్పేవారు. కరువు నూతన ఆహారోత్పత్తి విధానాలకు దారితీసింది. ఒకానొక రోజు జనక మహారాజు నది ఒడ్డున ధ్యానం చేస్తుండగా నదీదేవత ప్రత్యక్షమై పంటలు పండడానికి నా నీటిని వాడుకో అని చెప్పింది. మొదట్లో మహారాజుకు అది అర్థం కాలేదు. అప్పుడు ఆమె కాలువలు మళ్లించడాన్ని చూపించింది. ఇది కొంతకాలం సహాయపడింది. కాని అనేక సంవత్సరాలుగా వాన లేకపోవడం వల్ల నదీ ప్రవాహం కూడా సన్నగిల్లింది. ప్రజలకు ఆహారం లేకుండా పోవడం వల్ల మహారాజు కూడా వాళ్లతో చేరి ఆ సంవత్సరాల్లో సుదీర్ఘ ఉపవాసాలు చేశారు. కాని నిస్పృహ చెందలేదు. దీనిని మిగిలిన రాజ్యాలతో ఒప్పందం కుదుర్చుకునే అవకాశంగా భావించారు. మనకు స్వీయ సమృద్ధి కలిగిన సామ్రాజ్యం ఉంది. మన ప్రజలందరి అవసరాలు తీర్చగలిగేది. కానీ ఇప్పుడు మనం ఆహారాన్ని అందించలేకపోతున్నాం. గతంలో మహారాజుకు ఎన్నడూ సహాయం అవసరపడలేదు. కానీ క్రమంగా ఆయన వాణిజ్యంలో ప్రయోజనాలు ఉన్నాయని గ్రహించి అమలుపరిచారు. దానితో నూతన బంధాలు ఏర్పడ్డాయి. దగ్గరలోని కౌశల రాజ్యానికి చెందిన దశరథ మహారాజు ధాన్యపు కొరతను తీర్చడానికై తాను సహాయం చేస్తానని జనక మహారాజు వద్దకు వచ్చారు. వారిది చాలా విశాలమైన, శక్తివంతమైన రాజ్యం. మొదట్లో తానేమీ ఇవ్వకుండా ఈ బహుమతిని స్వీకరించడానికి జనక మహారాజు సందేహించారు. దశరథ మహారాజు ఏమీ ఇవ్వకుండా తీసుకోవడానికి ఆయన పడే సంకోచాన్ని గుర్తించి విదేహ రాజ్యపు చేతివృత్తుల వారి పనులను తమ సహాయానికి బదులు అడిగారు. జనకుడు వెంటనే అంగీకరించారు. అది తాము భవిష్యత్తు ఒప్పందాలకు బీజాలు వేస్తున్నట్లుగా తెలుసుకున్నారు. రాజ్యంలో ఎంతో కృతజ్ఞత ఉప్పొంగింది. మహారాజు తన మంత్రులతో ఈ దాతృత్వానికి తగిన దానిని ఏదో ఒక రోజు మనం తిరిగి ఇద్దాం అని చెప్పారు. కష్టకాలంలో అయోధ్య అందించిన ఈ సహాయానికి విదేహ ప్రజల హృదయాలు కృతజ్ఞతతో పొంగిపొర్లాయి.
జనక మహారాజు సునైన మాతలకు వయస్సు మీరుతోంది. వారసులు లేరు. అయితే దీనిని గురించి రాజ్యంలో ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. కావలసిన బాధ్యతలన్నింటినీ మహారాజు స్వీకరిస్తారని మాకు తెలుసు. ఒకరోజు మహారాజు రాజ్యంలోని ఋషులందరినీ ఒక ప్రత్యేక పూజ కోసం ఆహ్వానిస్తున్నారని, అది ఒక బిడ్డ, ఆడబిడ్డ కావాలనే కోరికతో ఆ ప్రత్యేక పూజ నిర్వహిస్తున్నారు అని ఒక పుకారు పుట్టింది. అందరూ ఆడపిల్ల ఎందుకు? ఎక్కడైనా మహారాజులు తమ సామ్రాజ్యం కొనసాగడానికి వారసుడు కావాలనుకుంటారు. కానీ మనదంతా భిన్నం. మన మహారాజు మిగతా మహారాజుల వంటి వారు కారని మనకు తెలుసు. ఆయన దృష్టి దూరంలో విస్తరించి ఉంటుంది. ఆ సమయంలో సుదూర ప్రాంతం నుండి ఒక ఋషి రాజప్రాసాదాన్ని సందర్శించారు. ఆయన రాజును, మీరు మీకు మహారాణికి కుమార్తె పుట్టాలన్న సంకల్పంతో పూజలు చేస్తున్న మాట నిజమేనా అని అడిగారు. మహారాజు ఆయన ముఖంలోని నిర్ఘంతతను చూసి నవ్వి, ఇది మీకు అంత ఆశ్చర్యం ఎందుకు కలిగిస్తోంది అని అడిగారు. మహారాజా, మీకు కొడుకులు లేని మాట నిజమేనా? జనకుడు తల ఊపి కొంచెం పెద్దగా నవ్వారు. మీరు వారసుల గురించి పట్టించుకోరా అని ఆయన ఆరా తీశాడు. మీ తర్వాత ఎవరైనా దీనిని పరిపాలించాలి కదా అన్నారు. రాజ్యాలు వస్తాయి పోతాయి. నేను భూమి యొక్క సంక్షేమం గురించి ఆలోచిస్తాను అని ఆయన బదులిచ్చాడు. ప్రకృతి లయలలో ఏర్పడుతూ పెరుగుతున్న కల్లోలాలను నేను గుర్తించాను. కేవలం ఆది పరాశక్తి అంటే దివ్య స్త్రీతత్వం మాత్రమే స్వయంగా తిరిగి ప్రకృతిలో సంతులతను, ఐక్యతను తేగలదు. ఆ సంతులత లయలను తిరిగి తేకపోతే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని నేను భయపడుతున్నాను. ఇప్పుడు ఆమె ఉనికి అవసరం. ఆమె బదులు పలికి భూమిపై ఉన్న సమస్త జీవరాశిపైన తన భౌతిక రూప ప్రత్యక్షత ద్వారా ప్రేమ కురిపిస్తుందన్న ఆశతో ఆమెను నేను మళ్లీ మళ్లీ పిలుస్తూనే ఉంటాను. దాంతో పూజలు, ధ్యానాలు కొనసాగాయి. కొన్ని నెలల తరువాత ఒకానొక రోజు సూర్యోదయానికి ముందే మహారాజు బయటకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. సునైన మాత ఆయనకు వీడ్కోలు చెప్పడానికి నిలబడి ఉంది. ఆయన ఆమెతో తమ రాజ్యంలో నీరు ఏమాత్రమూ లభించని ప్రాంతానికి, నివారణ చర్యలు అవసరం ఎక్కువగా ఉన్న ప్రాంతానికి వెళ్ళి ధ్యానం చేస్తానని చెప్పారు. ఆమె కూడా వస్తుందేమోనని ఎదురుచూశారు. కాని ఆమె రథం ఎక్కలేదు. ఆయన, సునైన, నీవు నీ కుమార్తెను స్వాగతించడానికి రావడం లేదా అని అడిగారు.
ఆమె ఆయన వైపు ఆశ్చర్యంగా చూసింది. ఈ భూమిపైన ఒక బిడ్డ కంటే కోరుకోవలసింది మరి ఏదీ ఆమెకు లేదు. కాని ఆమె తన భర్త సిద్ధాంతాలను, అభిప్రాయాలను గౌరవించి బిడ్డను కావాలనుకోవడం మానేసింది. ఇప్పుడు ఆయన అంత ఖచ్చితంగా తమ కుమార్తె వస్తుంది అని సూచించడంతో రథం ఎక్కి ఆయన పక్కన కూర్చుంది. వారు బీడు భూముల మధ్యకు, సంవత్సరాల తరబడి పంటలు లేని పొలాల మధ్యకు వచ్చినప్పుడు రథం నుండి కిందకు దిగి మహారాజు గాఢ ధ్యాన స్థితిలోకి ప్రవేశించారు. మహారాణి ఆది పరాశక్తిని ఆహ్వానించడానికై తన భర్త ఉపదేశించిన మంత్రాలను పఠిస్తూ ప్రార్థించసాగింది. అనేక గంటలు గడిచాయి. ఉదయం మధ్యాహ్నంగా మారి సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చాడు. సూర్యాస్తమయం కూడా జరిగి రాత్రయ్యింది. ఆ ప్రదేశమంతా వారి ధ్యాన ప్రార్థనలతో గాఢ నిశ్శబ్దాన్ని, నిశ్చలతను సంతరించుకుంది. సూర్యోదయానికి ముందు సునైనమాత కళ్ళు తెరిచింది. ఆమెకు ఒక పసిబిడ్డ మొదటి ఏడుపు వినబడింది. ఆవిడ ఉత్సాహంతో కళ్ళు మెరుస్తూ ఉండగా జనక మహారాజును ధ్యానం నుంచి లేపింది. నేను బిడ్డ ఏడుపు విన్నాను, ఆమె ఆనందాతిశయంతో చెప్పింది. ఎంత మధురమైన ఏడుపో, అది ప్రపంచాన్ని పిలుస్తున్న గానంలా ఉంది అందామె. తన ధ్యానంలో మహారాజు సుందరమైన మహాదేవి, పరదేవత తన పిలుపుకు పలుకుతుండడం చూశారు. మహారాజు చుట్టూతా గుమిగూడిన చిన్న ఎడారి జీవుల పట్ల కృతజ్ఞతతో నిండిన హృదయంతో చూశారు. ఆమె మీకోసం కూడా వస్తోంది, మానవుల కోసం మాత్రమే కాదు అని చెప్పి ఈ సందర్భం కోసమే ప్రత్యేకంగా తాను స్వయంగా చెక్కిన నాగలిని తీసుకుని పొలం మధ్యలోకి నడిచి భూమిని దున్నసాగారు. ఆ ప్రక్రియలో ఆయన తన కుమార్తె ఈ భూమికి, దానిలోని జీవులన్నింటికీ చెందినది అన్న ప్రమాణం చేశారు. ఆమె తనకుగాని సునైనకు గాని ఏ పురుషునికి కాని చెంది ఉండదు. ఆమె అందరికీ చెందినది. ఆయన ఆమెను తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి కాని, తన పరిపాలన కొనసాగించడానికి కాని, గొప్ప శక్తిని సంపదను పొందటానికి కాని పిలువలేదు. సహజమైన లోకంలో పెరుగుతున్న అసమతుల్యతలను సరిచేయడంలో తోడ్పడి స్వస్థత చేకూర్చడానికై ఆహ్వానించారు. ఆయన నాగలి భూమిని తాకగానే ఆ పొడి నేలలో ఒక బీట ఏర్పడింది. ఆ ప్రదేశంలో ఆమె ప్రత్యక్షమయ్యింది. ఆయన మాట బయటకు రావడానికి ముందే భూమాత కుమార్తె జన్మించింది. కొన్ని క్షణాలలోపే వర్షం కురిసింది. చిన్న చిన్న చినుకులుగా మొదలై దాహార్తితో ఉన్న నేలను ముంచెత్తింది. జనక మహారాజు ఆ శిశువుని ఎత్తుకుని హృదయానికి హత్తుకుని కృతజ్ఞతలు తెలిపారు.
ఆ రోజులలోనే నదిలో నేను చనిపోబోయిన కొన్ని నెలల తరువాత మహారాజు నా కోసం మనిషిని పంపారు. మహారాజు నీకోసం అడుగుతూ నా వద్దకు వచ్చారు అని అదితి ఒక రోజున నాతో చెప్పింది. నా గురించా? నేను ఆశ్చర్యంగా ప్రశ్నించాను. ఆమె తల ఊపింది. ఆయన నాతో ఇప్పటికి నీ తపస్సు పూర్తయింది అని చెప్పమన్నారు. నా తపస్సా? నేను సందిగ్ధంగా చూశాను. సాధారణ అర్థంలో తపస్సు అంటే ఋషులు తమకు మరి ప్రపంచానికి కొన్ని ప్రత్యేక ప్రయోజనాల కోసం చేసే సుదీర్ఘ క్లిష్ట ధ్యాన సాధన అని నాకు తెలుసు. మన మహారాజు మన రాజ్యం కోసం తపస్సు చేస్తారు. కానీ నేను ఒక బీద పరిచారికను. తపస్సు చేసే అవకాశమే లేదు. నేను ఏ ధ్యాన సాధన చేయలేదు. దీని గురించి నాకు ఏమీ తెలియదు. ఆమె మళ్లీ తలూపింది. మీనాక్షి, నువ్వు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నావు. నీ తండ్రి మరణించిన నాటి నుంచి నీ కష్టం నాకు తెలుసు. ఇప్పుడది నీకు ఉపయోగపడ్డాన్ని నేను చూస్తున్నాను. ఆయన ఇప్పుడు నీకు మహారాణి సేవకురాలి బాధ్యతను అప్పగించారు. అది కూడా కొంతకాలమే. ఆ తరువాత నీకింకొక బాధ్యత అప్పజెప్పబడుతుంది. నాకేమీ అర్థం కావడం లేదు, నేను గొణిగాను. ఇప్పుడు ఉన్న పరిస్థితి పట్ల నేను సంతృప్తితో ఉన్నానని నీకు తెలుసు. నాకింకేమైనా కావాలని నేను అనుకోవడం లేదు. వాస్తవానికి మహారాజు మహారాణులతో ప్రత్యక్షంగా మెలిగే స్థాయికి మారడం నాకు భయంగా ఉంది. ఈ పరివారపు కృత్యాలలో వారి కంట పడకుండా పనిచేసుకోవడం నాకు హాయిగా ఉంది. నువ్వు ఆయన వివేకాన్ని విశ్వసిస్తావా తల్లి? నేను ఏమీ బదులు చెప్పకపోయేసరికి ఆమె కొనసాగిస్తూ, నీ తండ్రి ప్రమాదానికి గురి అయినప్పుడు మహారాజు ఆయనను ఆశీర్వదించడానికి వచ్చారా అని నువ్వు నన్ను అడగటం గుర్తుందా అని ఆమె నన్ను అడిగింది. నేను తలూపాను. అప్పుడు నేను ఆ గదిలో లేను, కాని మన పరిచారకుల్లో ఒకరు అక్కడ ఉన్నారు. ఈ మధ్యనే అతను నాతో ఆ విషయాలు చెప్పాడు. మీ నాన్న మరణించబోతూ ఉండగా మహారాజు ఆయన సంవత్సరాల తరబడి చేసిన సేవకు కృతజ్ఞత తెలిపి, నీ చివరి కోరిక ఏమైనా ఉంటే దానిని పూర్తి చేస్తాను చెప్పు అని అడిగారు. ఆయన చివరి కోరిక నువ్వు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నీ తండ్రి తన చేతులు జోడించి తన జీవితాంతం వరకు మహారాజు నిన్ను చూడాలని, నీ దురదృష్టాలలో నిన్ను రక్షించాలని, నువ్వు పనికి వస్తావు అనుకుంటే ఇంతకు మించిన సేవలో నిన్ను ఉంచాలని అభ్యర్థించాడని ఆ పరిచారకుడు నాతో చెప్పాడు. మహారాజు తల ఊపి ఒప్పుకున్నారు. ఆమె మంచి సేవకురాలు, మంచి కూతురు. బహుశా నేనే ఆమె పట్ల కఠినంగా ప్రవర్తించి ఉంటాను అని మీ నాన్న చెప్పారు.
నా దురదృష్టాలన్నింటి మధ్య ఆమె నాకు దొరికిన వరం. మా కుటుంబం పట్ల అనేక తరాలుగా మీరు చూపిస్తున్న శ్రద్ధకు నేను రుణపడి ఉంటాను. ఈ విషయాన్ని నాకు ముందే ఎవరూ ఎందుకు చెప్పలేదు? కళ్ళనీళ్లతో ప్రశ్నించాను. ఇది నాకు తెలిసినట్లయితే నీకు చెప్పుండేదాన్ని. ఒకవేళ చెప్పినట్లయితే ఇంతకంటే భిన్నంగా ఏం చేసుండేదానివి అని అదితి నన్ను అడిగింది. నాకు తెలియదు, నేను గొణిగాను. గతాన్ని మర్చిపో మీనాక్షి, భవిష్యత్తు గురించి ఆలోచించు. మహారాజు నీకోసం పిలిచారు. నువ్వు ఆయన పిలుపును తిరస్కరించకూడదు. అంటే అందుకే ఆయన నన్ను నది నుంచి రక్షించారు అనుకున్నాను. అనేక సంవత్సరాల తరువాత కూడా ఆయన నా తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం నన్ను కదిల్చివేసింది. అది మా మహారాజు యొక్క నైజం. ఆయన మాట శిలాశాసనం. ఆయన ఎన్నడూ తన మాటను పాలించకుండా ఉండడు. ఆయన సహనం అపరిమితం. ప్రతి చర్యను తపస్సు ద్వారా నేర్చుకున్నారు. తాను కలుగజేసుకోవడానికి సరైన సమయం కోసం మహారాజు వేచి చూస్తున్నారు అన్న విషయంలో నేను ఎప్పుడూ సందేహపడలేదు అని తన సంభాషణను కొనసాగించింది అదితి. సరైన క్షణంలో ఆయన నిన్ను పిలుస్తారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది మీనాక్షి. నేను ఇప్పుడు రాజప్రాసాద సేవల్లో చురుగ్గా పాల్గొలేకపోతున్నాను. నీలాంటి వారి అవసరం ఎంతో ఉంది. మీ తాత ముత్తాతల నుండి అనేక తరాలు అంకితభావంతో ఆ పనులు చేసేవారు. ఇప్పుడు ఆ బాధ్యత నువ్వు వహించాలి అంది. నేను తల ఊపి నా అంగీకారం తెలిపాను. మహారాజుకు నా కృతజ్ఞతలు తెలుపు. కేవలం నన్ను పిలిపించినందుకు మాత్రమే కాదు, నా తండ్రి చివరి కోరికను తీర్చినందుకు. అదే నాకు ఎంతో గొప్ప వరం. నేను ఆయన అడుగుజాడల్లో నడవడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అదితి వెళ్ళిపోయిన తరువాత నేనిలా అనుకున్నాను. ఈ మధ్య నా హృదయంలో నా ప్రమేయం లేకుండా వచ్చిన మార్పులకు, సంభవిస్తున్న సంఘటనలకు ఏదో సంబంధం ఉంది అనిపించింది. గత కొద్ది నెలలుగా నా ధోరణిలో వచ్చిన మార్పు మహారాజుకు తెలుసా? ఆయన ఆశీర్వచనాలే నన్ను మార్చి నా వ్యతిరేకతను, స్వీయ జాలిని కృతజ్ఞతాతత్వంగాను, అల్పమైన పనులను కూడా ఇష్టంతో చేసే అవకాశాలుగాను మార్చి నా తండ్రి జీవితంలో హుందాతనాన్ని చూడగలిగి నా బాల్యం నుంచి ఆయన నాకు బోధించడానికి ప్రయత్నించిన సత్యాన్ని గ్రహించేటట్లు చేశాయా అనిపించింది. మా రాజ్యంలో హుందాతనం అనేది అత్యంత విలువైన లక్షణం. విదేహ రాజ్యంలో మా జీవితాలు చాలా సాధారణంగా, మా అవసరాలు కోరికలు చాలా తక్కువగా ఉన్నప్పటికీ మేము ఆ సామాన్యతను హుందాతనానికి రూపంగా చూసేవాళ్లం.
దానికి కారణం ప్రకృతికి, రాజ్యంలోని ప్రజలందరికీ మేమిచ్చే గౌరవం. ఎవ్వరూ ఏదీ ఎక్కువగా తీసుకోరు, మిగిలిన వారికి లేకుండా చేయరు. అలా చేయటం మేం సహించం. తల్లిదండ్రులను కోల్పోయిన ప్రతి బిడ్డ సంరక్షించబడుతుంది. వృద్ధులు గౌరవించబడతారు. ప్రజల మధ్య నమ్మక ద్రోహం అనేదే లేదు. ప్రతి వారికి సమానమైన గౌరవం, ఆదరం, రక్షణ అందించబడతాయి. మహారాజు ఒక సమాజం ఐక్యతతో ఉండాలంటే మినహాయింపులేవీ లేకుండా ప్రతివారు సంరక్షించబడాలి అని అర్థం చేసుకున్నవారు. అందుకే మమ్మల్ని దురదృష్టం చుట్టుముట్టినప్పుడు మా కుటుంబం రక్షింపబడింది అని నేను గ్రహించాను. మా సమాజంలో ప్రతి ఒక్కరము ప్రకృతి లయలను అర్థం చేసుకుని సహజ చక్రాలకు అనుగుణంగా జీవించేవాళ్లం. మాకు ప్రకృతి నియమాలు పవిత్రమైనవే కాక మా సమృద్ధికి మూలాలు. మా సంపద మా ప్రకృతి వనరుల మీద మాత్రమే కాక మా మహారాజు వివేక వనరులపైన కూడా ఆధారపడి ఉంది. ఆయన వివేకం మా జీవితపు అన్ని కోణాలకు నిర్ నిర్దేశకత్వం వహించేది. ఆయన నుంచి మేము ప్రకృతి నియమాలను అనుసరించినంత వరకు ఏదో ఒక రకంగా మా అవసరాలన్నీ తీర్చబడతాయి అని నేర్చుకున్నాము. దీనివల్లనే మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దశరథ మహారాజు మాకు సహాయం అందించడానికి వచ్చారని ఆయన మాకు బోధించారు. జీవితంలో కొన్ని పాఠాలు నేర్పడానికి కష్టాలు వస్తాయని, అయితే మనం నియమాలకు, విశ్వాసాలకు కట్టుబడి ఉండాలని ఆయన చెప్పారు. ప్రకృతి నుంచి మాకు అవసరమైన దానికంటే ఎక్కువ తీసుకునే ఆలోచన మాకు లేదు. ఎందుకంటే మాకు జంతువృక్ష సామ్రాజ్యాల అవసరాల పట్ల కూడా ఎరుక ఉంది. పూర్వపు రోజుల్లో మా ఆహారం చాలా వరకు సమృద్ధితో నిండిన అరణ్యాలు, లోయల నుండే లభించేది. అవి అనేక రకాల ఫలాలు, గింజలు, ధాన్యాలు, దుంపలతో పొంగి పొర్లేవి. అయితే మనుషులు పెరిగే కొద్దీ అరణ్యాలను ఆక్రమించుకోవడంతో ఆ ఆహారాలు తగ్గిపోయాయి. దాంతో జనకుని కుటుంబం మమ్మల్ని పంటలు పండించడం వైపు మళ్లించింది. అయితే మా పూర్వీకుల అవసరాలన్నింటినీ ఒకప్పుడు అడవులే తీర్చేవి అన్న విషయాన్ని మేము మరిచిపోలేదు. అందుకే మా మనసులలోనూ ఆత్మలలోనూ వాటి పట్ల గాఢ కృతజ్ఞత నెలకొని ఉంది. కృతజ్ఞత, గౌరవము, జీవితమంతటి పట్ల ప్రేమ, ఇవే జనక మహారాజు బోధనల సారాంశం. భూమి మనకు మరంత ఆహారాన్ని అందిస్తుంది కనుక భూమి పట్ల, దాని మట్టి పట్ల మాకు కృతజ్ఞత ఉంది. మేము ఆమెను గౌరవిస్తాము, ఆమె పట్ల కృతజ్ఞతతో ఉంటాము. భూదేవి మాకు ఒక కుమార్తెను ఇచ్చింది అని తెలుసుకున్నప్పుడు మా భావాలు మరింత బలపడ్డాయి.
ఆమె మా విదేహ సామ్రాజ్యాన్ని రక్షించడమే కాక మొత్తం ప్రకృతి సమతుల్యతను తిరిగి తేవడంలో తోడ్పడే గొప్ప బహుమతిని అందించింది. చాలా కాలంగా వర్షాలు ఆగిపోవటం వలన మేము ప్రకృతి ప్రపంచ నియమాలకు కట్టుబడి ఉండి మా కృతజ్ఞతలను తెలియజేసినప్పటికీ భూమి మీద మరికొందరు దానికి భిన్నంగా ప్రవర్తిస్తారని, వాళ్ల దుశ్చర్యల వల్ల అందరూ ఇబ్బందులకు గురి కావలసి వస్తుందని అన్న వాస్తవాన్ని తెలుసుకున్నాము. దానివల్ల మేము యోచించలేని శక్తుల పట్ల మరింత ఎరుక పొందాము. అయితే మేము ఆ శక్తులను తరిమికొట్టగల మా మహారాజు వివేకం పట్ల విశ్వాసం కలిగి ఉన్నాము. ప్రగాఢ సహనం, ఓర్పులతో సంవత్సరాల తరబడి ఆయన చేసిన తపస్సు, పూజలు ఫలించాయి. మేము మా మహారాజు శక్తి భౌతిక తలానికి అవతల సుదూరంగా విస్తరించింది అని గ్రహించాము. ఆయన తమ కుమార్తెను ఇంటికి తెచ్చినప్పుడు ఆమెను ఆయన వలనే దేవుళ్ళు ఇచ్చిన వరంగా, స్వయంగా గొప్ప శక్తిగా భావించాము. గ్రామ ప్రజలు ఆమె భూమి నుంచి పుట్టింది అని చెప్పగానే పరివారంలోని వారంతా ఆమె స్వయంగా ప్రత్యక్షమయ్యింది అని, ఋషులు మాట్లాడుకునే గొప్ప దేవి అని, ఆమె తన స్వయ ఇచ్ఛ ద్వారా భౌతిక రూపాన్ని ధరించింది అని చెప్పుకున్నారు. మహారాజు ఈ మాటలను ఖండించలేదు. ఆయన ఆమె భూదేవి యొక్క కుమార్తె అని గ్రామస్తులు చెప్పుకునే మాటలను అనుమతించారు. అందుకే ఆమెకు భూమి యొక్క పగులు నుంచి ఉద్భవించింది అనే అర్థం వచ్చే సీత అని పేరు పెట్టారు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో రెండవ అధ్యాయమైన సీత ఆగమనం పూర్తయింది. రేపటి నుంచి మూడవ అధ్యాయమైన సీత విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.